Hi, welcome to Telugu update channel. ఈ ఏడాది శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 2 వరకు నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందించాలని తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో వెంకటయ్య చౌదరి అధికారులను ఆదేశించారు. గురువారం సమీక్షలో పలు నిర్ణయాలు తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఆ నిర్ణయాలు ఏంటో ఒకసారి చూద్దాం. బ్రహ్మోత్సవ రోజుల్లో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా వీఐపీ బ్రేక్ దర్శనాలు, వృద్ధులు, దివ్యాంగులు, చంటి పిల్లల తల్లిదండ్రులు, ఎన్ఆర్ఐలు, దాతల కోట దర్శనాలు అనుమతించారని కూడా అధికారులు చెబుతున్నారు. అదేవిధంగా సెప్టెంబర్ 28న గరుడ వాహన సేవ నిర్వహించడంతో 27 నుంచి 29 వరకు ఘాట్ రోడ్లలో ద్విచక్ర వాహనాలకు అనుమతి నిరాకరణ అంటూ కూడా అధికారులు చెప్పారు. అదేవిధంగా బ్రహ్మోత్సవాలు ఏ విధంగా జరుగుతాయంటే, బ్రహ్మోత్సవాలకు ముందే సెప్టెంబర్ 16న కోయిల్ అల్వార్ తిరుమంజనం, అదేవిధంగా 23న శ్రీవారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ, 24న ధ్వజారోహణం, అక్టోబర్ 1న రథోత్సవం, అక్టోబర్ 2న చక్రస్నానం. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు వాహన సేవలు ఉన్నట్టు కూడా అధికారులు చెబుతున్నారు. మీకు గాన ఈ కంటెంట్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.